యాస్పిరేషన్స్ ఎక్కువ పెరిగిపోయినాయి కాంపిటీషన్ కాదు ఇది యాస్పిరేషన్స్ ఆశావాదులు కూడా కాదు ఎక్స్పెక్టేషన్స్ ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు రెండోది కూడా ఉంది ఇక్కడ ఇది కూడా ప్రజలకు కూడా అర్థం కావాలి దాంట్లో తప్పు కూడా లేదు అందరూ సాక్రిఫైస్ చేశారు అందరూ సఫర్ అయ్యారు సఫర్ అయిన వాళ్ళందరూ ఎక్స్పెక్టేషన్ చేయడంలో తప్పు లేదు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లున్నాయంటే బియాండ్ సాల్వింగ్ ది ప్రాబ్లమ్స్ వరకు వెళ్ళిపోయినాయి అంటే నేను చేశాను కదా నేను కష్టపడ్డా కదా నేను సఫర్ అయ్యాను కదా ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీరియడ్ లో ఈయన ఆస్తిపోయింది ఈ ఆల్సో సఫర్డ్ సఫర్ అయిన ఏముంటుంది నేను ఈయన కోసం ఆలోచించాను పనిచేశాను ఓటేశాను రావాలి కదా నా ఆస్తి తీసి ఇవ్వాలి కదా తన్నాలి కదా పట్టుకొని నథింగ్ రాంగ్ ఇన్ ఇట్ ఈ సఫర్డ్ ఈజ్ హ్యావింగ్ దట్ ఫీలింగ్ ఇప్పుడు నేను వాళ్ళు చేసినట్టు నేను చేశాను అనుకోండి ఇస్ నో డిఫరెన్స్ పెట్టింది ది టూ దట్ ఈ ది మిస్ మ్యాచ్ అందుకే నేను కూడా ప్రజల్ని అప్పుడప్పుడు అప్పీల్ చేయడం మా కార్యర్ను కూడా అపీల్ చేయడం ఎడ్యుకేట్ చేయడం ఇప్పుడు ఉదాహరణకు ఒక శాండ్ నేను ఫ్రీగా అన్నాను ఫ్రీగా ఇవ్వాలి ఇట్ హెస్ బికమ్ ఎ బిగ్ ఛాలెంజ్ ఫర్ మీ ఫ్రీగా ఇవ్వాలంటే ఎక్సలవేషన్ రెయి సీజన్ వచ్చింది ఇప్పుడు నేను తోలేను నదుల్లో ఇసుక ఉండేది కొద్దిగా స్టాక్ ఉంది నేను ఇస్తానని చెప్పి లారీలో రమ్మన్నాం మా వాళ్ళు అనుభవం లేదు అంటే ఊహించం కదా ఇవన్నీ ఓకే రమ్మన్నారు ఇవ్వడం మొదలు పెట్టారు మొదలు పెడితే లారీలో లారీలో నిలబెట్టేశారు నిలబెడితే వీళ్ళు లోడ్ చేయడానికి కూడా వాళ్ళ శక్తి లేదు నేను మార్నింగ్ సెక్రటరీకి వస్తే ఒక వంద లారీలు రోడ్ మీద ఉన్నాయి ఇదేంటే ఇన్ లారీలు ఉన్నాయంటే ఇస్తున్నాం సార్ ఇస్తున్నాం సార్ అంటారు వాట్ ఈస్ దిస్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ అని అడిగితే దెన్ కూర్చోని ఆలోచించి ఇది కాదు మీరు తప్పు చేస్తున్నారు వీడు రెండు రోజులు వెయిట్ చేస్తున్నాడు మూడు రోజులు వెయిట్ చేస్తున్నాడు మూడు రోజులు ఛార్జ్ కూడా ఎవరి మీద వేస్తున్నాడు కన్జూమర్ పైన వేస్తున్నాడు వాట్ ఈస్ దిస్ అని చెప్పి అక్కడి నుంచి కూర్చొని పెట్టి యు రిజిస్ట్రేషన్ సమ్వేర్ చేయండి లారీస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేయండి డెస్టినేషన్ ఎంతో ఫిక్స్ చేయండి వచ్చిన తర్వాత వన్ అవర్ స్లాట్ ఇవ్వండి ఆ టూ అవర్స్ లోనే ఆ లారీలన్నీ ఫిల్అప్ చేసి పంపించండి నేను పెట్టాను ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అవుతోంది ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం ఐవీఆర్ఎస్ చెప్తున్నారు ఎవడంలో మళ్ళా ఉంటారు కొంతమంది కక్కుర్తి లారీ వాడు కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకోవడం వీడ రీచ్ దగ్గర వీడి డబ్బులు కొట్టేయాలని చూడడం వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలి ఫ్రీ స్టాండ్ ఇవ్వాలి మళ్ళా కన్విన్స్ చేయాలి లాస్ట్ మళ్ళీ డెలివరీ జరగాలి ఇది నేను ఒక్కడే చేయలేను ఈ ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ చేసే వాళ్ళందరినీ తయారు చేసుకోవాలి దీనికి ఇది సెట్ అయ్యే వరకు రాత్రి ఎనిమిది గంటలకు నాకు టెలికాన్ఫరెన్స్ ఇది ఇట్ నెసరీ తప్పదు దిస్ వేర్ మీరు మీరు కూడా అర్థం చేసుకోలేరు మీరేమంటున్నారు ఎప్పుడేస్తారు సార్ నామినేషన్ అంటారు నాకు ఈ పనులే జరిగిపోతున్నాయి ఒక్క రౌండ్ నేను అందరితో మాట్లాడకపోతే మొరేల్ ఇస్ వెరీ లో డైరెక్షన్ ఇస్ టోటలీ మిస్డ్ వితౌట్ డైరెక్షన్ ఎవరి బడీజ్ థింకింగ్ ఎందుకంటే ఐదేళ్ళు ఆలోచించడం మానేశారు ఇప్పుడు వీళ్ళందరినీ మళ్ళీ నేను ఒక డైరెక్షన్ ఇచ్చి ట్రాక్ లో పెట్టాలి ఒకవేళ డైరెక్షన్ ఇచ్చిన డబ్బులు లేవు మీరు చెప్తున్నారు సార్ డబ్బులు లేవు కదా మమ్మల్ని ఏం చేయమంటారు సార్ అంటారు మా ఫైనాన్స్ వాళ్ళంతా సింపుల్ గా దర్ ఇస్ నో మనీ సో డోంట్ డూ ఇట్ ఇప్పుడు ఉదాహరణకు మూడు వందల యాభై కోట్లు కావాలి ఇరిగేషన్ దేనికి గేట్లు రిపేర్ చేయడానికి గేట్లు రిపేర్ చేయడానికి మూడు వందల కోట్లు కావాలి లేకపోతే భద్రమారి అయిపోతుంది గుండ్ల కమ్మ గేట్ కొట్టుకోనిపోతే రెండు సార్లు కొట్టుకోతే మూడోసారి కాంట్రాక్టర్ రాలేదు పది కోట్లు ఇవ్వకపోతే ఎంత ఓన్లీ టెన్ క్రోర్స్ టెన్ క్రోర్స్ ఇవ్వలేని గవర్నమెంట్ కాంట్రాక్టర్ రాలేని పరిస్థితి తీసుకొస్తే ఇప్పుడు మా వాళ్ళు అనుకో మీకు వస్తే ఎవరు వస్తారు పోయా మే రాహు అంటారు కాదా నీకు ఇస్తున్నా అని చెప్తే నేను వస్తున్నాడు ఇప్పుడు మీకు తుంగభద్ర డ్యామ్ ఏమైంది కొట్టుకోమైంది అయింది అందరు ఆసూదలు పెట్టారు నేను అన్న రామానా అడిగారు ఫోన్ చేసి మెసేజ్ పెట్టా రామానాయుడు నువ్వు మంత్రి వెళ్ళండి మీరంతా ఆఫీస్ వెళ్ళండి పెళ్లిపోయి ఫైట్ చేసి చేయండి అయితే కర్ణానం తీసుకున్నాం కర్ణారాయణ రమ్మంటే ఆయన కన్ను ఏదో ప్రాబ్లం ఉందని రానంటే కాదు సర్జరీ చేయించుకుంటే నేను రాలేనంటే సార్ చెప్పాడంటే సరే ఆ సార్ చెప్తే నేను వస్తానని చెప్పి ఆ నుంచి బయలుదేరి వచ్చి కర్ణాటకలో ఉండే సీఎం డిప్యూటీ సీఎం ఆసూలు పెడితే ఈయన పోయేసి ఆ నీళ్లు స్టాప్ చేసి గేట్ పెట్టి వాటర్ పోయే సమయాన్ని గేట్లు క్లోజ్ చేయించాడు దానివల్ల ఏమైంది ఇప్పుడు మల్లారా రిజర్వాయర్ అయ్యే పరిస్థితి వస్తా ఉంది ఎనబై ఆరు టీఎంసీకి వెళ్ళింది ఇంకా నీళ్లు వస్తున్నాయి వన్ నాట్ నైన్ టీఎంసీ వస్తాయి ఒక నలభై నలభై ఐదు టీఎంసీ నీళ్లు ప్రొటెక్ట్ చేయగలిగాం మరి ఇవన్నీ మీకు కనపడవు మీకెక్కడ ఎవడో ఒక చిన్న ఇది చేసేదే కనపడస్తూ ఉంటుంది మీకు లేదంటే వాళ్ళు చెప్పేది పెద్ద న్యూస్ అనుకుంటారు సో దిస్ ఆర్ ఆల్ వేరియస్ ప్రాబ్లమ్స్ ఐ వాంట్ షేర్ విత్ యూ ఐ త్రూ యూ ఐ వాంట్ షేర్ విత్ పీపుల్ కంటిన్యూస్లీ వాట్ ఈజ్ మై ఎఫర్ట్ వాట్ ఈజ్ అవర్ ఎఫర్ట్ ఆల్ టుగెదర్ నేను గాని పవన్ కళ్యాణ్ గాని బీజేపీ గాని సిన్సియర్ గా వీఆర్ డూయింగ్ అవర్ బెస్ట్ టు రీబిల్డ్ ది స్టేట్ That is very wrong. I wanted to communicate time and again for all of you. We are having only one agenda. That agenda is how to revive, how to revive fast.